వాడు తిక్కలోడు, వాడు కాదు.
కానీ నా బొరుగుడ్లు పోతున్నాయి.
కెమెరా రావాలా, నేను రావాలా, వాడు అన్ని రావాలా.
ఆయన మామ.
ఆన్ చేసినావా?
దా కూకా అన్నా నువ్వు.
ఏందిరా చూసుకుంటాను రా.
ఆన్ చేసినా నువ్వు?
వాడు ఆన్ చేసిండు.
నేను ఆన్ చేసి చాలాసేపు అయింది.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీకళ లైఫ్ స్టైల్ అంట, బెంగళూరు నుంచి వచ్చారు మన వాళ్ళు. Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు మా ఇంట్లో శ్రీకళ నాకు ఎంతో ఇష్టమైన టమాటా పచ్చడి నూరుతుంది. ఈ టమాటా పచ్చడి మా పొలంలో పండిన పచ్చిమిరపకాయలు అండ్ మా పొలంలో వాడు కూడా రావాలరా.
టమాటాలు కూడా మనయే.
వస్తే ఆగవా? నీ ఒక 2 నిమిషాలు ఆగవా?
మా పొలంలో పండిన పచ్చిమిరపకాయలు మరియు మా పొలంలో పండిన టమాటీలు వాటిని కలిపి ఉప్పేసి కారం వేసి, కారం అదే కదా, ఇంకా కారం వేయరు కదా.
టమాటాలు కూడా మనయే. కారం వేయరయ్యా, పచ్చిమిరపకాయలు.
అయితే రోటి పచ్చడి అనమాట. ఎంత చక్కగా ఉంటుందో, ఎంత అందంగా నూరుతుందో మా వైపు. చాలా అంటే చాలా.
చాలు ఇంకా నన్ను ఎందుకు తెస్తాను, నీ గుడ్డు పగిలింది ఆగరా. కెమెరా చూద్దాము. దేరా ఏం చేస్తున్నావు?
ఆగరా నువ్వు, ఆగరా, తీనిలే.
వాడు మొత్తం ఇట్లా వాడు మొత్తం గుండ్రంగా తిరుగుతుండేందో.
మేకింగ్
మేకింగ్ అవును.
సరే సర్లే కానీ అయిపోయింది, ఇంకా ఎత్తేసేయండి.
కాదు, షూటింగ్ కావాలగా. కానీ నీ స్టైల్ కూడా కావాలి. హే కనపడదా మళ్ళీ? కానీ
గేదెలకి వెళ్ళాలి తొందరబా.
ఆడ బరిగొడ్లు పోతాయి.
ఆడిపోతాం మనం.
నన్ను చెప్తువేరా?
అదే ఒక 2 నిమిషాలు తీరా.
తీసా ఎంత 2 నిమిషాలు అవుతుంది నాకు అటు ఇటు.
ఇప్పుడు టమాటా షూటింగ్ అయిపోయింది కదా. ఇది ముక్క చాలా, ఆ ముక్క చాలా అలా కొద్ది పచ్చి నాకు
నాకు అయిపోయింది, నా మొక్కలు అయిపోయినాయి.
నాకు అయింది.
ఆగుండు మరి, ఆగుండు. అలాంటి ముందు పట్టుకోగలరు.
అట్లా కాదు, ఇక్కడ ఇట్లా పట్టా చెయ్యి. పోతున్నా.
పోతే మళ్ళీ.
మామయ్య ఉండి అనుకుంటా ఆయన.
ఇది మా ఫ్రెండు ఒకడు ఉప్పు కదా, మా ఫ్రెండ్ ఒకడు కాశీగాడని, వాడికి పెట్టాకరా తల్లి ఇంటికి కూడా అడిగిపోతుంది.
కాదు, ఇంకోసారి అన్నం పెట్ట మాకు అక్క అంటలే.
వాళ్ళతో మాట్లాడాలి ఇప్పుడు మళ్ళీ.
Okay super.